భారత సైన్యం త్రివిధ దళాలు ఆపరేషన్ సిందూర్ అనే పేరుతో పాకిస్తాన్లో, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో 9 ఆతంకవాద స్థావరాలు, టెర్రర్ క్యాంప్స్పై చేసిన దాడులు చాలా విజయవంతంగా జరిగి మరోమారు మన భారత సైన్యం, భారత ఎయిర్ ఫోర్స్ యొక్క ధైర్య సాహసాలకి సమర్థవంతంగా మరి శత్రువుల మీద, టెర్రరిస్ట్ మీద దాడి చేసి భారత ప్రభుత్వం యొక్క లక్ష్యాలు సాధించినందుకు మరి పాకిస్తాన్ దేశానికి సరి అయిన బుద్ధి చెప్పినందుకు, టెర్రరిస్ట్ని మట్టి కరిపించినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు. మీలో చాలామంది తెలుసు, నేను కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వైమానిక దళంలో యుద్ధ విమానాల పైలట్గా చాలా ఏళ్ళు పనిచేశాను. మరి ఆ యుద్ధ విమానాల పైలట్లు కానీ, సైన్యంలో ఉన్నవాళ్ళు కానీ అందరూ కూడా మరి నిన్న ఆపరేషన్ సింధూర్లో చాలా సమర్థవంతంగా, చాలా చాకచక్యంగా, ధైర్య సాహసాలతో ముందుకు పోయి దేశం మొత్తం గర్వించదగ్గ విషయంగా, గర్వించదగ్గ విధంగా వారి విధులు నిర్వహించడం మరి నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళందరికీ భారత సైన్యం యొక్క వీరోచిత పోరాటం, వారి display of extraordinary courage and gallantry నేను సెల్యూట్ చేస్తున్నాను. Thank you.